కావలి పట్టణ బిజెపి కమిటీ ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కావలి పట్టణ బీజేపీ అధ్యక్షుడు కుట్టిబోయిన బ్రహ్మానందం ఆధ్వర్యంలో స్థానిక ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం, నియోజకవర్గ ఇన్ఛార్జి సివిసి సత్యం, అమరా వెంకట సుబ్బారావు తదితరులు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రూపొందించడంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన కృషిని కొనియాడారు. ఈ సందర్భంగా రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా నేత అంచిపాకు కమల, మందా కిరణ్ కుమార్, సవేంద్ర, తిరుపతి స్వామి, వెంకటరెడ్డితో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ kavali పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఏరియా హాస్పిటల్ సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అసెంబ్లీ కన్వీనర్ సివిసి గారు, అలాగనే బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి అంచిపా కమలా గారు, భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శులు మందా కిరణ్ కుమార్, సవేంద్ర గారు, కిసాన్ మోర్చా అధ్యక్షులు తిరుపతి స్వామి గారు, అలాగనే వెంకటరెడ్డి గారు, ఓబీసీ టౌన్ అధ్యక్షుడు వల్లెపు తిరుపతి గారు, ఇతర బీజేపీ సీనియర్ నాయకులు సుబ్బారావు గారు, సుధాకర్ గారు, అలాగనే యువమోర్చా టౌన్ అధ్యక్షుడు పంది మేఘనాథ్ గారు, అలాగనే మట్టా మల్లికార్జున గారు, సుభాష్ గారు, ఇతర సోదరులందరూ కూడా, గుడిపల్లి ప్రసన్న గారు, రాకేష్ గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అత్యంత ఘనంగా మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి బీజేపీ ఆధ్వర్యంలో ఈ భారతదేశం మొత్తం కూడా భారత ప్రధానమంత్రి మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి కింద స్థాయిలో ఉన్న బూత్ కమిటీ వరకు ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగం తయారైన తర్వాత అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత రాజ్యాంగం అమల్లోకి వస్తే ఇటీవల ఉన్న గవర్నమెంట్లు, ఈ భారతదేశంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని గుర్తించకుండా, రాజ్యాంగ దినోత్సవాన్ని జరపకుండా వాళ్ళు ఇష్టానుసారం నడిపిన చరిత్ర ఉంది. అయితే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేనులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరపాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.
అందరం సంతోషించాల్సిన అవసరం.
భారతదేశ రాజ్యాంగాన్ని రూపొందించేటప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ అరవై దేశాల్లో వాళ్ళ రాజ్యాంగాలు ఏ విధంగా అమలవుతున్నాయో తెలుసుకొని దానిని తన కమిటీ ద్వారా ఒకటికి పదిసార్లు పరీక్షించిన పిదప ప్రతి ఒక్క ప్రజలకి చైతన్యం కలిగేలా, అందరికీ సమాన హక్కులు ఉండేలా, కుల మత భేదాలను మరిచి తను రూపొందించిన రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారతదేశ ప్రభుత్వానికి అందించడం జరిగింది. దానిని పునఃపరిశీలించిన పిదప రెండు నెలల తర్వాత జనవరి ఇరవై ఆరున దాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా మాన్యశ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ భారతదేశ చరిత్రని ప్రపంచ దేశాల్లో ఒక మొట్టమొదటి గౌరవ స్థానం కల్పించిన విధంగా ఉందని, అదే విధానాన్ని వాళ్ళు కూడా రూపొందించుకోవాలని చాలా మంది విదేశస్తులు మన రాజ్యాంగాన్ని పరిశీలించి చాలా బాగుంది, ఇటువంటి రాజ్యాంగం ఉండడం వలన దేశ అభివృద్ధికి పాటుపడుతుంది, ప్రజలందరికీ సమాన హక్కులు కల్పించబడతాయని ఊహించి వాళ్ళ వాళ్ళ రాజ్యాంగాన్ని కూడా మన దాంతో సరిచూసుకొని సవరణలు చేసుకున్న వైనం మనకు తెలుసు. ఈరోజు ఇంత గొప్ప సుదినాన్ని మనం జరుపుకోవడం మా కావలి పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో మాకెంతో ఆనందాన్ని కలిగజేస్తుంది. Thank.
దేశ ప్రజలందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడైతే రాజ్యాంగాన్ని నిర్మించారో ఆనాటి నుంచి కూడా దీన్ని నరేంద్ర మోడీ గారు వచ్చేంత వరకు కూడా దేశ ప్రజల్ని పెద్దగా ఉపయోగించకుండా మభ్యపెట్టిన మాట కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. కానీ ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ ప్రజలు కానించి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని చెప్పి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. దాని మేరకు ప్రతి పట్టణంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మహిళా ఓటు హక్కును కూడా కల్పించింది ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మాట ప్రతి ఒక్కరు ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మంచి స్థాయిలో ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకి ముందంజలో ఉండి ఈ ప్రభుత్వాన్ని నడిపించడానికి మహిళలకు కూడా చట్టసభల్లో కానీ ప్రతి ఒక్క చోటు కూడా రిజర్వేషన్ కల్పిస్తూ రాజ్యాంగంలో పొందుపరిచిన విషయం ఈ రోజు మనం చూస్తున్నాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా ఈరోజు పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించి పుష్పాంజలి ఘటించడం జరిగింది. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల పదిహేను నవంబర్ పంతొమ్మిదిన నిర్ణయం తీసుకోవడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని దినాన్ని జరుపుకోవాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవైవ జయంతిని పురస్కరించుకొని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. ఆ రోజు నుంచి భారతదేశ వ్యాప్తంగా రెండు వేల పదిహేను నుంచి ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది.
ధన్యవాదాలు.
భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కావలి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ గారి శాఖ వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఈ ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. మన భారతదేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్న జాతులు, విభిన్న సంప్రదాయాలు, పలు రకాలైన మతాలు, కులాలు, ఇంతమంది ఇన్ని ఆచార వ్యవహారాలను దృష్టిలో పెట్టుకొని ఆనాటి మన భారత రాజ్యాంగ కార్యకర్త శ్రీ బిఆర్ అంబేద్కర్ గారైతేనేమి, మన ఆ రోజు బాబు రాజేంద్ర ప్రసాద్ గారైతేనేమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారైతేనేమి, నెహ్రూ గారైతేనేమి, వీళ్ళందరూ కూడా ఆలోచించి మన అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో చక్కటి రాజ్యాంగ నిర్మాణం జరిగింది. రాజ్యాంగ నిర్మాణం జరగటమే కాదు, దాన్ని అమలు చేయడంలో నెంబర్ వన్ అని అనిపించుకున్న మన నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రథమంగా మనము వారికి ధన్యవాదాలు తెలియజేయాలి.